హాయ్ అండి అందరికీ. నేను ఫస్ట్ టైము వీడియో ముందుకు రావడం జరిగింది. ఎందుకు వచ్చానంటే ఎప్పుడూ లేదండి, నాకైతే జుట్టు ఎక్కువగా రాలటం జరుగుతుంది. అందుకని నేను అది ఊడటం కూడా ఒక నెల నుంచి బాగా ఊడుతుందని నేనైతే హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ గారు టెస్టులు రాశారు. టెస్టులకు అయితే నాకైతే మెయిన్ జుట్టుకి మాత్రం థైరాయిడ్ టెస్ట్ రాసింది. Thyroid test, vitamin D test, రెండు టెస్టులు రాసిందండి. రెండు టెస్టులు రాసిచ్చింది. తర్వాత కొన్ని మందులు కూడా రాసిచ్చింది. దీంతోపాటు నేను మొహానికి మచ్చలకు కూడా చూయించుకోవడం జరిగింది. ఆ టెస్టులకి ఈ టెస్టులకి మొత్తం డాక్టర్ గారు 5,000 బిల్లు చేసిందండి. దాంతోపాటు మందులు కూడా రాసిచ్చింది. మందులు ఒక 5,500 అయినాయి. ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికి మీకు జుట్టు ఊడటానికి డాక్టర్ గారు రాసిచ్చిన మందుల వరకు మీకు చూపెడతాను. ఇంకోటి ఏంటంటే అసలు తగ్గుతుందో తగ్గదో అనే ఆలోచనలో కూడా ఉన్నా, అంత రాలుతుందండి జుట్టు. మీకు ఎవరికన్నా ఈ జుట్టు రాలకుండా కొన్ని టిప్స్ తెలిస్తే నాకు కొంచెం చెప్పండి. మీకు మాత్రం ఈ మందులు ఏమేమి మందులు రాసిచ్చిందో, ఎందుకంటే డాక్టర్ చాలామందికి ఈ ప్రాబ్లం ఉండే ఉంటుంది. ఒకసారి ఆ మందులు చూడండి, మందులు చూసి ట్రై చేయండి, మీరు కూడా తెచ్చుకోండి. అదే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ టెస్టులు ఈ టెస్టులు అని మళ్ళీ అయ్యే మందులు రాస్తారు. కాబట్టి నేను మీకున్న మందులు మీకు చూపెడుతున్నా, ఒకసారి చూడండి. అది హెయిర్ స్ప్రే అండి. ఇది దీని రేటు మాత్రం 1350 రూపాయలు వేశారు. ఇదొకటి. ఇది తలకి మామూలుగా స్నానం చేసినాక తలకి స్ప్రే చేసుకోవడమే. ఇది వచ్చేసి ట్యాబ్లెట్లు, విటమిన్ ట్యాబ్లెట్లు రాసింది. ఈ 3 అట్టాలు రాసి ఇచ్చిందండి. 3 పదులు 30 నెలకు రాసిచ్చారు. ఇంకోటి ఏంటంటే ఈ ట్యాబ్లెట్లు ఇవి ఉదయం ఒకటి వేసుకోమని రాసిచ్చారు. ఇది జుట్టు కొత్త జుట్టు రావడానికంట. ఇంకోటి ఏంటంటే షాంపూ కూడా రాసిచ్చారు. అది నేను చూపించలేదు, అయిపోయింది అది.